ఈరోజు రాయచోటి పట్టణంలో లాల్ మసీద్ దగ్గర సోదరులు పెద్దలు మడితాటి శ్రీనివాసులు రెడ్డి గారు వందలాది మంది మైనార్టీ సోదరులు సోదరుమణులకు ఇఫ్తార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇఫ్తార్ అంటే ఒక రోజంతా ఉపవాసాలుండి మైనార్టీ సోదరులు ఉపవాస దీక్ష వదిలేటప్పుడు ఈ కార్యక్రమం జరుపుకుంటాం. ఎందరో ఉన్న కుటుంబాలు కాకుండా పేదవారికి కడుపు నింపే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్న శ్రీనివాసరెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఆయన నాకు తెలిసి సుమారుగా ఈ రంజాన్ మాసంలోనే వేలాది మంది పేద కుటుంబాలకు కడుపు నిండా భోజనం పెట్టిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఆ అల్లా కృప వల్ల, దయ వల్ల ఆయన కుటుంబం ఎల్లవేళలా చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
किरीट है देखो।